హలో అండి అందరికీ. ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నామంటే అతి పురాతనమైన గుడి ఇది. బాగే karnataka రాష్ట్రంలో bagepalli ki మూడు కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుంది. చూసారా, గుడికి వెళ్ళే దారిలోనే ఎంత పచ్చగా ఉందో. ఈ గుడికి పాండవులతో లింక్ ఉంది, జనమేజయ మహారాజుకు లింక్ ఉంది, హిడింబ రాక్షసికి సంబంధించినది ఉంటుంది, హిడింబి భీముడికి పెళ్లి జరిగింది సంబంధించినది కూడా అంతా ఈ గుడి దగ్గర అయితే లింక్ అయితే ఉంది. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, నేను ఫుల్ స్టోరీ క్లియర్గా చెప్పేస్తా. స్టోరీ మొదలు పెట్టాలంటే మనం మహాభారత కాలానికి వెళ్ళాల్సిందే. ఆ టైంలో పాండవులు కొంతకాలం ఇక్కడ ఉన్న ప్రదేశంలోనే ఉన్నారంట, ఈ టెంపుల్ ఉండే ఏరియాలోనే. దీనిని వాళ్ళు వనవాసంలో ఉన్నారు కదా కొన్ని సంవత్సరాలు. ఆ టైంలో హిడింబ రాక్షసుని భీముడు చంపేశాడు కదా, అది చంపినది కూడా ఇదే ప్రదేశంలోనే. తర్వాత హిడింబ రాక్షసి చెల్లి అయిన హిడింబిని భీముడు పెళ్లి చేసుకుంది కూడా ఈ ప్రదేశంలోనే. తర్వాత వాళ్ళిద్దరికీ కలిపి ఒక బాబు అయితే పుడతారు, అతని పేరు ఘటోత్కచుడు కదా. తాను పుట్టింది కూడా ఇదే ఏరియాలోనే. ఘటోత్కచుడు భీముడు హిడింబికి ఇదే ప్లేస్లో పుట్టడం వల్ల ఈ ప్లేస్కి gadidam అనే పేరు కూడా వచ్చింది. ఈ గుడి వచ్చి కొన్ని వేల సంవత్సరాలది, చాలా పురాతనమైన గుడి. లోపలైతే ఇంకా చాలా అద్భుతంగా ఉంటుంది గర్భగుడి. నేను ఎక్కడా అలాంటి గర్భగుడిని అయితే చూడలేదు. ఎందుకంటే బంగారు వెండి తాపడంతో ఫుల్ కోటింగ్ ఇస్తారనమాట. నేను అది కూడా వీడియోలో పెడతాను చూడండి. ఎంట్రన్స్ వాకిళ్ళు చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో. లోపలికి ఎంటర్ అవుతూనే ఇలా సెక్యూరిటీ గార్డు, ఇంకా క్యూ లైన్లు ఇవన్నీ ఇక్కడే ఉంటాయి. శనివారము సోమవారం చాలా ఎక్కువ మంది రష్ ఉంటారంట ఇక్కడ. ఇంకా ఏకాదశి ఆ టైంలో అయితే చెప్పనక్కర్లేదంట, అంత దూరంగా క్యూ వచ్చేస్తుందంట ఇక్కడికి. ఇంకా లోపలికి వెళ్తానే చాలా విశాలంగా ఉంటుంది. పక్కనే రూములు, ధ్వజస్తంభం ఇవన్నీ మనకి కనిపిస్తాయి. పైన అయితే ఇలా ఉంది. ఇక్కడ గరుత్మంతుడు కూడా ఉంటాడు. తర్వాత మనం ఎంటర్ అవుతున్న ఇక్కడ గోవు దగ్గర కృష్ణుడు నిలబడినట్లు ఒక తులసి కోటలాగా ఇక్కడైతే కట్టారనమాట. ఇక్కడ రావి చెట్టు కింద నాగులు కూడా ఉన్నాయి, అది కూడా మీకు చూపిస్తాను. ఇక లోపల ఉన్న గర్భగుడి అయితే చూపిస్తాను, పదండి. ఇక కొంచెం ముందుకెళ్తూనే ఇలా ధ్వజస్తంభం వస్తుంది. దానికి కూడా మూడు నామాలు, శంకు చక్రాలు ఉన్నాయి. చూసారా, ఇది రాతితో చేసిండేది.
ఇక ఆ ధ్వజస్తంభానికి కొంచెం ముందరకు వస్తే ఒకే లైన్లోనే దేవుడి ఎదురుగ్గా గరుత్మంతుడు ఉంటాడనమాట. ఇక్కడ గరుత్మంతుడి శిల్పం కూడా ఎంత న్యాచురల్గా ఉందంటే అంత అద్భుతంగా ఉంది. నేను ఎక్కడా చూడలేదు అలాంటి గరుత్మంతుడిని. రావి చెట్టు కింద నాగులు ఉన్నాయని చెప్పాను కదా, అది ఇదే. నేను ఇది స్టార్టింగ్లోనే తీసిన వీడియో. నేను వచ్చి గర్భగుడిలో దేవుడి దర్శనం చేసుకున్నాక లాస్ట్లో మా వాళ్ళంతా వెళ్ళి కారు కూడా ఎక్కేసాక మళ్ళీ వచ్చి దర్శనం అయితే చేసుకున్నాను. ఇది దీని చుట్టూ ఐదు రౌండ్లు అయితే తిరిగా. రావి చెట్టు కింద ఉన్న నాగులకి చుట్టూ తిరిగితే చాలా మంచిది అన్ అంటారు కదా, అందుకే నేను దాని చుట్టూ రౌండ్లు వేసా. దేవుడికైతే మొక్కుకున్నా నాగులకి. ఇది వచ్చి లోపల గర్భగుడి ఎంటర్ అవుతూనే ఇక్కడ శిల్పాలు అన్ని గంధం కుంకుమ అన్నీ ఉంటాయి. ఇక్కడే మనం చందనం కూడా ఉంది అక్కడ. ఇటువైపు చందనం ఇవన్నీ ఉన్నాయని చెప్పాను కదా. గుడిలోకి వెళ్ళే వాళ్ళు కొందరు పెట్టుకుంటారు, కొందరు మర్చిపోయిన వాళ్ళు తిరిగి దర్శనం చేసుకొని వచ్చేటప్పుడు ఆ బొట్లు అయితే పెట్టుకుంటారు. ఇక్కడ ఇవన్నీ ఉత్సవాలకు సంబంధించినటువన్నీ ఇక్కడ రైట్ సైడ్లో ఉన్నాయి. అక్కడ ఎంట్రన్స్లో కూడా కొన్ని ఉన్నాయి. ఇక్కడ చూసారా, హుండీ కూడా ఉంది. ఇక ఎంటర్ అవుతూనే లెఫ్ట్ సైడ్లో ఒక తెరలాగా ఉంటుంది. దాని మీద శంకు చక్రాలు, మూడు నామాలు ఒక వెల్వెట్ క్లాత్ మీద అయితే ఉంటుంది. దాని వెనకాల కొన్ని సామాన్లు అయితే ఉన్నాయి దేవుడివి. ఇదే అన్నమాట గర్భగుడి. అసలు ఈ గుడిని ఎవరు కట్టించారో తెలుసా? పాండవులు అని చెప్పాను కదా, వాళ్ళదే అంతా ఉంటుంది ఏరియాలో. పాండవులు అంటే మెయిన్ మనకు గుర్తుకొచ్చేది అర్జునుడు కదా. అర్జునుడి మునిమనవడైన జనమేజయ మహారాజు సర్పయాగం చేసినప్పుడు కొన్ని లక్షల పాములు దాంట్లో అయితే చనిపోతాయి కదా. అప్పుడు వేదవ్యాసుడు వీళ్ళు ఇంకా కొ కొంతమంది వచ్చి ఆ యాగాన్ని ఆపాలని చూసినప్పుడు ఆయన ఈ సర్పయాగం వల్ల కొన్ని పాములు అయితే చనిపోతాయి కాబట్టి ఆ దోషాన్ని నివారించుకోవడానికి నూట ఒక్క దేవస్థానాలు నిర్మిస్తాడనమాట. ఆ నూట ఒక్క దేవస్థానాలలో ఈ గుడి కూడా ఒకటి. ఇక్కడ వెంకటేశ్వర స్వామి గుడి ఆయన కట్టించాడు. ఈ గుడి అయితే ఎంత బాగుంటుందో, గర్భగుడి అయితే నాకు చాలా బాగా నచ్చేసింది. బయట మనం టెంకాయలు తీసుకునేటప్పుడు ఆ తులసి మాల కూడా అమ్ముతారనమాట. మనము దేవుడికైతే మనం లోపల ఎంట్రన్స్లోనే ఒక అతను ఉంటాడు. దేవుడి వరకు మనం టెంకాయలు కొట్టలేము, అక్కడ అతను ఎంట్రన్స్లోనే కొట్టిస్తారనమాట. తర్వాత తులసి మాల మనం ఇచ్చిన పూలు ఇక్కడ దేవుడు ఆయన పూజారికి ఇస్తే ఆయన దేవుడికి వేస్తారు. ఈ రూట్లో వెళ్ళే వాళ్ళు ఉంటే ఖచ్చితంగా ఈ టెంపుల్ని అయితే చూడండి. మేము కూడా అనుకోకుండానే వచ్చామన్నమాట. మేము bagepalli లో మా వదిన వాళ్ళు ఉంటే అక్కడికి వెళ్ళాం. అక్కడికి వెళ్ళాక తెలిసిందనమాట ఈ గుడి ఉంది అని. చాలా అద్భుతంగా ఉంది గుడి అయితే.
మేము వెంటనే వెళ్ళిపోయామన్నమాట. ఈ గుడి తర్వాత మేము ఒక శనేశ్వర స్వామి టెంపుల్కి కూడా వెళ్ళాం. అది కూడా మీకు నేను వీడియోలో పెడతాను, నెక్స్ట్ వీడియోలో పెడతాను, అది చూసేయండి. ఇంకా బయటకు వచ్చాక ఇంకా గుడి చుట్టూ ఇలా ఉంటుంది. ఒక గ్లాస్లో వెంకటేశ్వర స్వామి, శ్రీదేవి, భూదేవి అమ్మవార్లు ఇద్దరు ఉంటారు. గరుడ పక్షి వాళ్ళను ఒక గ్లాస్లో పెట్టేశారనమాట. ఇది గుడి బయట చుట్టూ కాంపౌండ్, ఇంకంతా గుడి స్థలమే ఇదంతా. మనము గుడి వెనకాల నుంచి ఇప్పుడు నేను చూపించేది వచ్చి గుడి వెనకాలది. ఇంకా కార్లో మేము ఇంటికి బయలుదేరి వెళ్ళిపోతున్నాం. అక్కడ చూసారా రథం ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇంకో విషయం ఏంటంటే ఇది bagepalli ki మూడు కిలోమీటర్ల దూరంలోనే ఈ గుడి ఉంది. ఇంకో విషయం ఏంటి అంటే ఈ bagepalli ki ఎంటర్ అవుతూనే చుట్టుపక్కల చాలా పురాతనమైన గుళ్ళు ఉంటాయి, చూసుకోండి. అదే కాకుండా థర్టీ కిలోమీటర్స్ దూరంలోనే ఇషా టెంపుల్ అయితే ఉంటుంది. ఈవినింగ్ టైం వెళ్ళండి, వాళ్ళు లేజర్ షో పెడతారు. ఫుల్ ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. మళ్ళీ చెప్తున్నా, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం.